Siddipet జిల్లా కొండపాక మండలం మర్పడగ ఎస్సీ కాలనీలో గల అంగన్వాడీ కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ ఎం మను చౌదరి ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా అంగన్వాడీ కేంద్రంలో చిన్నారులు, బాలింతలు, గర్భిణీ స్త్రీలకు అందిస్తున్న పౌష్టిక ఆహారాన్ని పరిశీలించారు. పిల్లలు ఆరోగ్యంగా చురుగ్గా ఎదగాలంటే మెనూ ప్రకారం పౌష్టికాహారం తప్పనిసరిగా అందించాలని అంగన్వాడీ సిబ్బందిని ఆదేశించారు. అదేవిధంగా అంగన్వాడీ భవనం చుట్టూ కిచెన్ గార్డెన్ను ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్ చాలా ముఖ్యమైందని పిల్లలకు అర్థమయ్యే రీతిలో బోధించాలని తెలిపారు. ఈ సందర్భంగా చిన్నారులు పాడుతూ, డ్యాన్స్ చేస్తూ రైమ్స్ ను పాడడాన్ని చూసి జిల్లా కలెక్టర్ ఆనందం వ్యక్తం చేశారు. కలెక్టర్ వెంట ఇన్ఛార్జ్ జిల్లా సంక్షేమ అధికారి ఎల్లయ్య, సీడీపీఓ రమాదేవి, కొండపాక తహసీల్దార్ దిలీప్ పలువురు ఉన్నారు.
చెప్పడము. నాలుగో వారం ఈసీసీడీ అని తల్లులతో మనం మదర్స్ మీటింగ్ పెట్టి పిల్లలు చేసిన వన్ మంత్ తల్లులకు ఎక్స్ప్లెయిన్ చేయడం. అట్లా కరికులం చేంజ్ అయింది సార్.
డ్రాయింగ్ ఇది పెట్టారా? ఇది కింద బోర్డ్స్ లాగా అది ఉన్నాయా?
ఇవి సార్, బ్లాక్ బ్లాక్ అది అంటే సార్, గవర్నమెంట్ నుండే ఈ ఐటమ్స్ అన్ని వీళ్ళు సప్లై చేద్దరు.
ఆల్ఫాబెట్స్.
సప్లై చేసి టీచర్ చెప్పమందరు పిల్లలకు. ఇప్పుడు ఏంటి అంటే నెలకు నెల నెలకు సంబంధించింది మన ఊరు ఉన్నది ఎగ్జాంపుల్. వీళ్ళు అంగన్వాడీ టీచర్ వాళ్ళే ప్రిపేర్ చేసుకొని పిల్లలకి ఇది మన ఊరు, ఇది మర్పడగా, ఇక్కడ ఈ రోడ్ నుంచి వస్తే కలెక్టర్ ఆఫీస్, ఈ రోడ్ నుంచి వస్తే టీవీ, ఇట్లా వీళ్ళు చేసి చూపెట్టాలి అంతా. Material only sketch, markers, charts అవన్నీ సప్లై వీళ్ళకి.
ఓకే.
మళ్ళీ రైమ్స్ నేర్పనీకి మనకు ఏంటి ఇది
మొన్న ట్రైనింగ్లో రైమ్స్ అప్పుడు నేర్పించారు కదా ఆల్మోస్ట్.
అది ఇచ్చినాం సార్,
త్రీ డేస్ ట్రైనింగ్ ఇచ్చారు సార్ రిఫ్రెషర్.
అప్పుడు నేను వచ్చాను కదా ట్రైనింగ్.
ఇచ్చినాం కదా హలో స్టాండ్ పిల్లలు, హలో నిలబడండి.
అందరు స్టాండ్ అప్, స్టాండ్ అప్, నిలబడండి.
కందిర పట్టుకోమి, కందిర తీసుకో,
కంటిన్యూ ఎందుకు స్టాండ్ అప్ అందరు.
సర్కిల్ చేసి
చాలా
దా ముందుకు రా, ముందుకు వస్తే ఈ నెల పాట
చిన్న చాలా మంచి పిల్లలు, అంగన్వాడి పిల్లలు, చాలా మంచి పిల్లలు.
మధ్యలో
పిల్లలు, మనం పాట పాడుకుందామా?
ఏం పాట పాడుకుందాం? చిన్ని విత్తనం పాడుకుందామా?
ఏం పాట పాడుకుందాం? చిన్ని విత్తనం పాడుకుందాం. విత్తనం చిన్ని విత్తనం భూమి లోపల అనండి. చెప్పాలి. చిన్ని విత్తనం భూమి లోపల నిదురపోయే నిదురపోయే నిదురపోయెను.
నువ్వు చెప్పవా?
గాలి గాలి వచ్చెను, దాన్ని లేపెను, దాన్ని లేపెను.
యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు లేండి, పర్లేదు.
ఇప్పుడే పడుకొని లేచేసారు.
<laughs>
ఎండ వచ్చెను, లేపెను, దాన్ని లేపెను. నేను లేవను, నేను లేవను, నేను లేవను అనాలి. నేను లేచెద, నేను లేచెద, నేను లేచెద, నేను లేచెదా.
మేము వచ్చి వాళ్ళని లేపినట్టు. సరే, రైట్, కంటిన్యూ చేయండి, పర్లేదు. అంటే పిల్లలందరూ యాక్టివ్గానే ఉన్నారు.
అందరూ కనిపించేసరికి వాళ్ళకి కొంచెం.
ఓకే, జస్ట్ ఇప్పుడు ఇక మళ్ళీ ఎక్కువ మనుషులు కూడా ఎక్కువ కనపడుతున్నారు కదా, సడన్గా ఎంతమంది ఉన్నారు అని చూస్తున్నారు. రైట్, వెళ్దాం.
Thank you sir.